హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే పిల్లలు ఈవినింగ్ వచ్చేసేసరికి బత్తాయి జ్యూస్ అయితే తీసిద్దామని బత్తాయిలు అయితే కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే జ్యూస్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి అయితే ఉంచుతాను పిల్లలు వచ్చేసరికి. తర్వాత పిల్లలు వచ్చాక వాళ్ళకి ఇచ్చినప్పుడు మీతో కంటిన్యూషన్ అవుతాను. జ్యూస్ అయితే చేస్తున్నానండి. యాక్చువల్లీ జ్యూస్ చేసి దాని గిన్నె అయితే కనిపించట్లేదు, మేము ఈ మధ్యలో ఇల్లు షిఫ్ట్ అవ్వడం వల్ల, అందుకే ఇలా పెట్టి తీస్తున్నాను. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారండి, వస్తూ ఉన్నారు, మెట్లు ఎక్కుతూ ఉన్నారు.
అక్కడ బటర్ఫ్లై అయితే వచ్చిందండి, చిన్న బటర్ఫ్లై. దాన్ని షూట్ చేద్దామని లోపల అదైతే వెళ్ళిపోయింది. మా బాబు అయితే పరిగెట్టుకుని వచ్చి చూసేశాడు.
జ్యూస్ అయితే తాగేస్తున్నాము. జ్యూస్ ఎలా ఉందో ఉదయశ్రీ?
బాగుందమ్మా.
ఉదయశ్రీ పాప అయితే హోంవర్క్ రాసుకుంటుంది స్కూల్ నుంచి వచ్చాక.
ఫోన్ దిగుతూ
నేనైతే ఇదిగోండి బట్టలు అయితే టూ డేస్ నుంచి మడత పెట్టలేదు, ఇవైతే మడత పెట్టాలని దగ్గర వేసుకుని అయితే కూర్చున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ మడత పెట్టాలి. బాబు అయితే స్నానం చేసి వచ్చి ఇందాక చేసిన బత్తాయి జ్యూస్ అయితే ఉంది కదండి, అదైతే తాగుతున్నాడు. తర్వాత ఏం చేస్తావురా నువ్వు తాగేసాక?
కొంచెం సైకిల్ తొక్కుతా.
సైకిల్ తొక్కుకోవడానికి వెళ్తావా? తర్వాత
తర్వాత బుక్స్ తీస్తా.
Okay, very good. Evening భోజనం అయితే పొద్దుట చేసిన పప్పు అయితే ఉందండి, అందుకు ఇంకా చపాతీ చేసేద్దామని చపాతీ పిండి అయితే కలిపి రెడీ చేస్తున్నాను. సాల్ట్ వేసుకుని చపాతీ పిండి అయితే కలిపేసి రెడీ చేసి రెడీగా పెట్టుకున్నాను. పెట్టి కవర్ చేయాలి.
తరువాత కొంతసేపు పిల్లల్ని అయితే చదివించాను. ఈ లోపల మా వారు ఫోన్ చేసి సినిమాకి అయితే వెళ్దామన్నారు. ఇంకా గబగబా చపాతీలు అయితే చేసి పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసి మూవీకి రెడీ అయ్యాము.
ఉదయశ్రీ ఎక్కడికి వెళ్తున్నావు?
సినిమా థియేటర్ అమ్మా.
ఏ సినిమాకి వెళ్తున్నావు?
దీవరా
దేవర.
దేవర.
మూవీకి అయితే బయలుదేరాము. టైం అయిపోతుందని గబగబా మూవీ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే ఇంకా టైం అయితే అయిపోయింది, అందరూ లోపలికి వెళ్ళిపోతున్నారని గబగబా మేము కూడా లోపలికి అయితే వెళ్ళాము. వీడియో అయితే తీయడం ఇంకా కుదరలేదండి. నైట్ అయితే ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి పడుకుండిపోయాం. మీలో దేవర మూవీ ఎంతమంది చూసారు?